హాయ్ అండి, హలో అందరికీ. మనం దేవుడి దగ్గర దీపారాధన చేయడానికి అగ్గిపెట్టి వాడుతూ ఉంటాం కదా. ఈ అగ్గిపెట్టి తడిచిపోతే మనకి అగ్గిపుల్లలు అనేవి వెలగవు. అలాంటప్పుడు మనం ఇలాంటి లైట్ యూస్ చేస్తే చాలా మంచిదన్నమాట. ఈ లైట్లు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. నేను చాలా రోజుల నుంచి ఈ లైటే యూస్ చేస్తున్నాను, అగ్గిపెట్టి అయితే వాడట్లేదన్నమాట.
మేము బయోగ్యాస్ వాడతాము. బయోగ్యాస్ వెలిగించడం కోసం ఈ లైట్లు అయితే తెప్పించుకున్నాను. ఇంక దేవుడి దగ్గరికి కూడా ఒక లైట్ అయితే తీసుకున్నాను. అగ్గిపెట్టి కంటే కూడా ఈ లైట్ ఈజీ అనిపించింది నాకు.
నాకు ఫస్ట్లో అయితే కొంచెం భయంగా ఉండేదన్నమాట, ఈ లైట్ వాడొచ్చా వాడకూడదా అని భయం అనిపించేది.
మనం అగ్గిపుల్ల వెలిగించి ఏకహారతిని ఫస్ట్ వెలిగించుకుని దీపారాధన ఎలా అయితే చేస్తామో అలాగే ఈ లైట్తో కూడా ఏకహారతిని వెలిగించుకుని దీపం అయితే ముట్టించవచ్చు అనమాట. దీంతో కూడా అలాగే చేసుకోవచ్చు. నాకు ఫస్ట్లో భయం ఎందుకు అనిపించిందంటే ఈ లైట్ ఉండొచ్చో ఉండకూడదో, మనం యూజ్ చేయొచ్చో పూజ దగ్గరికి యూజ్ చేయకూడదో అని భయం అయితే అనిపించేది. నేను ఒకసారి శివాలయానికి వెళ్ళి ఇలా దీపారాధన చేస్తుంటే అక్కడున్న పంతులు గారు చెప్పారనమాట, చాలా మంచిదమ్మా, అగ్గిపెట్టి మందుతో తయారవుతుంది కదా, అగ్గిపెట్టి కన్నా ఇది ఈ లైట్ చాలా శ్రేష్టం, నేను ఒకటి నా దగ్గర ఉంచుకుంటాను అని పంతులు గారు అయితే చెప్పారు. ఇంకా ఆయన చెప్పాక ఆ భయం అయితే నాకు పోయిందనమాట. ఇది అగ్గిరాయితో తయారవుతుంది, లైట్ చాలా మంచిది అని ఆయన చెప్పారు. అగ్గిపెట్టిని అత్తమాని యూజ్ చేస్తూ ఉంటాము. దీపారాధనకు ఒకసారి, అగరబత్తీలకు ఒకసారి, కర్పూరానికి ఒకసారి వెలిగిస్తూ ఉంటాం. అగ్గిపుల్లలు వేస్ట్ అయ్యే పని లేకుండా ఈ లైట్ యూజ్ చేసుకుంటే చాలా మంచిది. అగ్గిపెట్టి తడిచిపోతే సరిగ్గా వెలగదు. ఇంకా నాకు చిరాకు వచ్చి లైట్ తీసుకున్నాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనం తులసమ్మ దగ్గర పూజ చేసినప్పుడు కూడా రెండు అగ్గిపుల్లలో మూడు అగ్గిపుల్లలో వెలిగిస్తూ ఉంటాం కదా, అవన్నీ సేవ్ అవుతాయి అన్నమాట ఈ లైట్ ఉండడం వల్ల. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. ఈరోజు ఇంకా శుక్రవారం కాబట్టి లక్ష్మీ అమ్మవారికి, గణపతికి నేను మంచినీటితోని పసుపు నీళ్ళు, కుంకుమ, గంధం నీళ్ళతో నేను అభిషేకం అయితే చేసుకుంటాను. అగ్గిపెట్టి ఎక్కువసార్లు యూజ్ చేయాల్సిన పని లేకుండా ఈ లైట్ ఒక్కటి తీసుకోండి. షాపుల్లో ఎక్కడైనా దొరుకుతుందన్నమాట. అగ్గిపెట్టి తడిచిపోతే మనకి అగ్గిపుల్లలు ఇంకా ఎక్కువ వేస్ట్ అవుతాయి. ఈ లైట్ ఉంటే అలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవన్నమాట. ఈ లైట్లు చాలామంది తెలిసే ఉంటుంది, తెలిస్తే కామెంట్ చేయండి. పూజ దగ్గర అయితే వాడతాను నేను. అలాగే గ్యాస్ దగ్గర ఒకటి ఉంచుతాను. ఇది వెలిగించడం కూడా చాలా ఈజీ అన్నమాట. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం క్యారెట్ హల్వా చేసి నైవేద్యంగా పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.